మరి మాట మాట
ఏమండి, నేనే మీ సర్వస్వం కదా,
ముమ్మాటికి నువ్వే నా సర్వస్వం సుగుణ.
నేను లేకపోతే మీరు ఉండలేరు కదా.
నువ్వు లేనాడు ఈ రామయ్య లేడు సుగుణ. అయినా ఎందుకలా అడుగుతున్నావు?
ఆహా, ఏమీ లేదు, నాకు ఒక చిన్న కోరిక ఉంది, తీరుస్తారా?
తప్పక తీరుస్తాను. అదేమిటో చెప్పు సుగుణ.
ముందు తీరుస్తానని మాట ఇవ్వండి.
అలాగే చెప్పు సుగుణ.
మరి
మరి ఏమిటో చెప్పు.
మరి మీరు మరి మీరు రెండో పెళ్లి చేసుకోవాలి.
నేను ఆ ఆలోచన నీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ మరొకసారి ఆ మాట మాట్లాడితే నేను ఊరుకోను సుగుణ.
ఊరుకోవాలి, ఊరుకొని తీరాలి. మీరు పది మందిలో నవ్వులు పాలవుతుంటే నేను సహించలేకపోతున్నాను. మీరు పది మందిలో తలదించుకుంటే నేను భరించలేకపోతున్నానండి, భరించలేకపోతున్నాను.
సుగుణ సుగుణ సుగుణ, ఆ మాట మర్చిపో, నా కోపం తెప్పించు.
కోపం దేనికండి కోపం? పుత్ర సంతానం లేకపోతే పురాణాల్లో కూడా రెండో పెళ్లి చేసుకున్నారు. మీరు చేసుకోవడంలో తప్పే ఉంది.
సుగుణ, నోరు మూసుకొని లోపలికి.
మా బాబాయ్ గారు అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది. బాబాయ్ గారితో మాట్లాడి ఏర్పాట్లన్నీ చేయిస్తాను.
అయ్యో అయ్యో భగవంతుడు, ఏమిటి శిక్ష? ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు స్వామి? కంటికి కంటికి రెప్పలా చూసుకోవాల్సిన దేవతను చేసుకోవాల్సి వచ్చిందా? అయ్యో భగవంతుడా.
ఏమండి ఏమండి ఏమండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లేదు సుగుణ, లేదు, క్షమించవలసింది నేను కాదు, నువ్వు సుగుణ, నువ్వు.
లేదండి లేదు, మీరు లేకుండా నేను ఉండలేనండి, ఉండలేను. నా బొందులో ప్రాణం అంతవరకు మీతోనే ఉంటాను, మీ పాద సేవే చేసుకుంటానండి.
లేదు లేదు సుగుణ, లేదు. నేను ఆచార్య గారికి కబురు పంపించాను.
దేనికండి?
ఆయన మన కుటుంబానికి మంచి మార్గం చూపుతారు సుగుణ.
అలాగేనండి.
అడుగో మాటల్లోనే వస్తున్నాడు.
అచ్చి! నమస్కారం అండి రామయ్య గారు.
ఏమండి, ఆచార్య గారితో మీరు మాట్లాడుతుండండి, మజ్జిగ తీసుకొస్తాను.
ఆచార్య గారికి ఎండను పడి వచ్చాడు చాలా దూరం నుంచి, కాస్త మజ్జిగ తీసుకురాను.
సరే సరే.
నమస్కారం అండి రామయ్య గారు.
నమస్కారం అండి. ఏమిటండి విశేషాలు?
ఏమున్నదండి, పక్క ఊరి నారాయణ గారి గొప్ప ప్రవేశానికి వెళ్ళాను. అది చూసుకొని వస్తుంటే మీ కబురు కాస్త చెవును పడిందండి. అంతే, టక్కుని ఇక్కడ వాలేశా.
అంతా బాగున్నారా?
ఏదో తమ దయ వల్ల అంతా క్షేమమేనండి రామయ్య గారు. అది అది సరే కానీ రామయ్య గారు, ఊళ్ళో వార్తలు ఏమిటి మార్పుగా వినపడుతున్నాయని విన్నాను, అది నిజమేనంటారా?
అవేమిటో కాస్త వివరంగా చెప్పండి.
ఏముంది, తమ చేత దేవీ నవరాత్రులు గాను పూజా కార్యక్రమాలు చేయరాదని ఇటు కుక్క అరుపులు నక్క కోతలు ఘోషించుతున్నాయి, అది నిజమేనంటారా?
వారి తప్పేముందండి, వాటికి మేము అనర్హులమని ఆ భగవంతుడే తీర్పిస్తే పాపం వారి తప్పేముందండి.
తప్ప తప్పున్నారా? తప్పులేని వారు తమ తప్పులు వెరగరని వారి కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి వారు కంటిలో నలుసి వెతకడం పరిపాటన అయ్యిందండి అదవులకు.
అది సరే కానీ ఆచార్య గారు, మిమ్మల్ని ఎప్పటి నుంచో ఒక మాట అడుగుదాం అనుకుంటున్నా, మీరు ఏమీ అనుకోరు కదా?
ఇందులో అనుకునేదేముంది రామయ్య గారు, తమరు అడగబోయే మాట ముందుగానే గ్రహించితిని. అది సరే కాని రామయ్య గారు, దీని అంతటికీ ఒక మార్గం ఉందండి రామయ్య గారు.
ఏమిటండి?
అది ఏమిటంటే, పూర్వకాలపు గ్రంథములో వెతకగా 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 ఒక సూత్రం దొరికిందండి. అది ఏమిటంటే, పుత్ర సంతానం కోసమై జనక మహర్షి ఒక రాజసూయ యజ్ఞం ఆచరించాడండి. అప్పుడు వారికి దైవ ప్రసాదం వల్ల చక్కటి సీతాదేవి లభించింది నాయన.
ఆహా, ఎంతటి చక్కటి ఆలోచన అండి ఆచార్య గారు. సుగుణ, సుగుణ తొందర్రా, ఆచార్య గారికి మధ్య తీసుకురా. సుగుణ, ఆచార్య గారు వ్రతమాచరించి మనల్ని విఘ్నం చేయమని కోరుతున్నారు.
నిండు నూరేళ్ళు వద్దిల్లు తల్లి.
పెద్దవారు వారి మాట ప్రకారమే చేద్దామండి.
చూడమ్మ సుగుణమ్మ, అలా చేసిన వేడల ఈ గ్రామ కలంకముల దోషముల నశించి మానవ అవతరణం జరుగును.
అలా మంచి ముహూర్తం చూసి పెట్టండి.
దానికేం భాగ్యం నాయన, వస్తున్నా వస్తున్నా దానికే వస్తున్నా. దిదియ తదియ. ఇదిగో రామయ్య గారు, ఎల్లుండో ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు బా మంచి దివ్యమైన ముహూర్తం ఉంది రామయ్య గారు, అప్పుడు చేయండి యజ్ఞం.
ఏమండి?
వెళ్ళు
ఏమండి, ఆచార్య గారి రుణం మన ఈ జన్మలో తీర్చుకోలేమండి.
చూడమ్మా సుగుణమ్మ, తీర్చుకుంటే తీరే కదమ్మా ఈ రుణం, అసలు పెంచుకుంటే తెగేది కదమ్మా ఈ బంధం. అంతా ఆ వీరబ్రహ్మం గారు స్వామి లీల. అప్పుడు దాకా ఆగదమ్మా మీ ఇద్దరు గోల. వస్తాను.
సుగుణ తీసుకున్నాను. ఆచార్య గారు యజ్ఞం చేస్తే మనకు సంతానం కలుగుతుందని చెప్పాడు కదా, ఆ సంతోష సమయంలో లేదు సుగుణ, ఆ కమనీయ కలువ కన్నుల సుకుమార సౌందర్య రాశిని నా హృదయ మందిరంలో దాచుకున్న అదృష్టమని.
అవును,
ఏ పెదవుల నుండి వెలువడే పొగడ్తల వాయుతరంగాలను ఆపగలం, కానీ బాల్య దశ నుండి నేటి వరకు మూసుకొని ఉన్న హృదయ కపటాలను ఒక్కసారిగా తెలుసుకొని అలలు అలలుగా పరిగెడుతున్న అనురాగ ప్రవాహాన్ని ఆపగలమా?
సరే సరే, అలాగే.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళ విరిసింది. నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే.
సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేన సోకింది.
ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, నాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి కలవరింత ఈనాటి కౌగిలింత.
ఏ నాటికైనా ఏ చోటనైనా విడిపోని దోయి మన జంట.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.
చిరునవ్వులంత చెలికాడు పలుక నిలువెల్ల
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.